నా పేరు నాగెళ్ళ దేవకమ్మ. మా ఇల్లు పరిస్థితి ఇట్టుంది. మొత్తం జమ్మి ఇలా అయ్యింది. అవును నీళ్ళు వాటర్ అవును కూడా కూలింది. మొత్తం వరద వస్తుంది. దానివల్ల నాకు చికెన్ గుంజ వచ్చి నెల రోజులు వేస్తలేను. పాములు కూడా మన రెండు పాములు ఇంట్లోకి వచ్చినాయి.
చూడు సారు ఎట్ట ఉంది, మమ్మల్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు. కడప ఉంది, ఇల్లు లేదు, దోమలు, జ్వరాలు, నొప్పులు, రోగాలు వస్తున్నాయి, నీళ్లు లేవు, కరెంటు లేదు. ఊళ్ళో మోరి మొత్తం ఈడంగానే పోతుంది, మోరి గట్ట.
దోమలు కరిచి మా పిల్లలకు.
ఈ ఇళ్ళ కంపలల్లో బొందలలో పండుడే ఉంది మాకు తప్ప మాకు ఒక బతుకు తెరువు అనే ముచ్చటే లేదు. కనీసం మేము చేసుకున్న కష్టం మేము తినడానికి గిట్ట, మా ఆరోగ్య పరిస్థితి చూసుకోవడానికి గిట్ట మాకు అర్థం పర్థం లేకుండా మేము పొద్దున్న కష్టాన్ని వేసి దోమలు పాములలో పండుకొని ఈ దవాఖానలో పెడితే సరిపోతుంది మా పరిస్థితి. మేము చేసుకున్నది మా కడుపు నిండా తినడానికి గిట్ట మాకు అర్థం పర్థం లేకుంటుంది మా పరిస్థితి. ఇది మా రోడ్డు, మా చక్కదనం, మా ఇల్లు, ఈ జమ్మి ఓన మా ఓన వల్ల మనం చూసుకుంటే మొత్తానికి అయితే.
వస్తున్నాయి. మా మోరీలు బాగలేవు, మా కాలువలు ఇక్కడ మంచిగా లేదు, దోమలు ఈగలు అన్నీ వస్తున్నాయి. మాకు చాలా ఇబ్బంది వస్తుంది. చాలా చిన్నపిల్లలు ఉండ్రు. మాకు దోమలు గరిచి అవి గరిచి రోగాలు వస్తున్నాయి. చికెన్ గుండెలు అయ్యి ఇయ్యి ఇన్ని రోజుల సంది మేము ఇబ్బందులు పడుతున్నాము. మా మోరీలు ఇక్కడ చూసి మాకు బాగా చెయ్యాలి. మా కాలువలు అంతా ఇకారంగా ఉన్నాయి. మా ఇండ్లలోకి వస్తున్నాయి నీళ్లు. మాకు బాగలేదు సారు, మాకు ఎట్లనన్నా చేసి చెయ్యాలి. మాది మోరీలు బాగా చెయ్యాలి. మాకు మోరు కట్టియాలి పెద్దది. ఇండ్లలోకి వస్తున్నాయి నీళ్లు, జమ్మి చెట్లు, చేమలు, పాములు. నిన్న అబ్బాయిలే మా ఇండ్లలోకి పాము వస్తే, ఇంతలో పాము వస్తే కొట్టిర్రు. కరెంటు లేదు మాకు, కరెంటు ఏపియాలి ఈడ మూల మీద. ఈడంగోడు ఆడంగోడు
పోయినసారి ఎలక్షన్లప్పుడు వేసి
నీళ్ళన్నీ తిరిగి ఈడంగా తిరిగి ఇంట్లోకి వస్తున్నాయి. వరద అవతలకు వస్తున్నాయి, ఇంట్లోకి వస్తున్నాయి.
అవతలకు నీళ్ళు అవతల కూడా వస్తా, నీళ్ళు కూడా
పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, ఇబ్బంది పడుతుర్రు. మాకంత గందరగోళం ఉంది. మాకు ఇది సాయం చేయాలి. ఇవన్నీ మాకు ఇబ్బంది ఇబ్బంది కంప చెట్లు అవి.
కూడా ఇటు రావట్లేదు, పట్టించుకోవట్లేరు. ఈ కాలనీ వాళ్ళు కూడా అట్నే చేస్తారు. వీళ్ళు గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా వచ్చి చూస్తలేరు. ఇదంతా ఏంది చెత్త అంతా ఇట్లా ఇళ్ళ మధ్యలో ఇట్లా పోస్తారు. ఆ గ్రామ పంచాయతీ సిబ్బంది వస్తున్నాయి, మలేరియా వస్తుంది. చిన్న చిన్న పిల్లలకైతే జ్వరాలు వచ్చి అసలు తగ్గట్లేదు. హాస్పిటల్ చుట్టూ తిరుగుడే అవుతుంది. మనం.
జనాలు ప్రతి క్షణం ఎప్పుడు ఏమవుతుందో ఏమవుతుందో భయంతో భయాందోళనతో బతుకుతున్నారు. ఇక్కడ విషపూరితమైన జ్వరాలు, డెంగ్యూ, మలేరియా ఇలాంటి అనుక్షణం ఎప్పుడు ఏ పాము వచ్చి కరుస్తుందో, ఎప్పుడు ఏ తేలు వచ్చి కరుస్తుందో అని తెలియకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు మొత్తం జమ్మిలో మునిగిపోయి అసలు ఇది ఉండడానికి అసలు ఇది ఇల్లా అడివా అనే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దయచేసి.
గౌరవ శాసనసభ్యులు వేముల వీరేశం గారికి మరియు అలాగే గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారికి తెలియజేయనిది ఏమనగా, ఇందిరానగర్ కాలనీలో ప్రధానమైన సమస్య ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ. డ్రైనేజ్ వ్యవస్థ అనేది కరెక్ట్ లేకపోవడం వల్ల ఈ ఇల్లు మొత్తం జమ్మి విషపూరితమైన జ్వరాలు, దోమలు, పాములు కూడా ఇళ్ళలోకి వచ్చి ఇక్కడ చివరికి ఉన్న ఇళ్ళ వాళ్ళు మాత్రం అసలు ఇళ్ళలో ఉండే పరిస్థితి లేదు. రాత్రి అయిందంటే చాలు వాళ్ళకు ఎంత ఘోరమైన పరిస్థితి ఉందంటే ఇళ్ళకు పాములు వచ్చి ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఈ ఊరిలో ఉన్నటువంటి డ్రైనేజ్ వాటర్ మొత్తం ఈ కాలనీకే వస్తుంది. ఈ ఊరిలో ఉన్న మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ ఈ కాలనీకి వచ్చి ఇక్కడ ఆగిపోతుంది, ఇక్కడ స్టోరేజ్ అవుతుంది. దీనివల్ల ఇందిరమ్మ కాలనీ మొత్తం జమ్మికుంటలలో మునిగిపోతుంది. దీనికి ఇందిరమ్మ కాలనీ అనే బదులు జమ్మికుంట కాలనీ అని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అని మా యొక్క అభిప్రాయం. ఇక్కడ తక్షణమే వేముల వీరేశం సార్ గారికి తక్షణమే స్పందించి ఒక శాశ్వతమైన పరిష్కారం, అంటే ఏదో కాలువ తీస్తున్నాము, ఆ కాలువని ఏర్పాటు చేస్తాం అన్నట్టు కాకుండా శాశ్వతంగా ఒక డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసి డ్రైనేజ్ ఊరి పెద్దది ఓపెన్ డ్రైనేజ్ పెట్టి అందులో ఏది ఎప్పటి మందం కాకుండా శాశ్వతంగా పరిష్కారం కావాలి. ఈ ఇందిరమ్మ కాలనీ ఒకటే కాదు, రోడ్ అవతల ఉన్న SC కాలనీ అక్కడైతే మరీ ఘోరంగా ఉంది పరిస్థితి. అక్కడ.